Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మనకైతే శ్రావణ మాసం వచ్చాక వచ్చే మొదటి శ్రావణ శుక్రవారం ఉదయం ఫోర్ థర్టీకి అయితే లేచి చూసేసరికి బయట అయితే వర్షం పడి అప్పుడే ఆగిపోయినట్టు ఉంది. వెంటనే అయితే ఫ్లోర్ అయితే తుడిచి నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి గడపకి పసుపు అయితే పూస్తున్నాను. గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది కదా. అందుకే ఈ మొదటి శుక్రవారం అయితే తెల్లవారుజామునే లేచి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మనం ఎంత ఎర్లీగా లేస్తే మనకి వర్క్ అనేది అంత ముందు ముందుగా అయితే కంప్లీట్ అవుతాయి. ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మనం ముందు రోజే షెడ్యూల్ చేస్తూ ఉంటే మార్నింగ్ లేవగానే వర్క్స్ అన్నీ వన్ బై వన్ అయితే కంప్లీట్ అవుతాయి కదా.
మీలో ఎంతమంది షెడ్యూల్ వేసుకొని వర్క్స్ అన్నీ ఫినిష్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. గడపకైతే బొట్లు పెట్టి ముగ్గు వేసి పూలైతే పెట్టి నమస్కారం చేసుకుని ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను. మామిడి తోరణంలాగా అయితే చుట్టుకర గీశాను. మిడిల్లో చిన్న ఫ్లవర్ వేసి చుట్టూ నాలుగు నెమలి బొమ్మలు అయితే వేశాను. అది నేను అరుణాచలం గిరి ప్రదక్షిణలో అయితే తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. ఇది ఎలా ఉందో మీరైతే చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి, ఈ శారీ వచ్చేసి ఇలా వచ్చింది.
చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి శారీ. మీకు ఇది కానీ నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. శారీ వచ్చేసి ఇలా వచ్చింది. సో దీనికి బ్లౌజ్ అయితే నేను ఇలా మమ్మీ అయితే స్టిచ్ చేసింది, చూస్తున్నారు కదా. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. మీకు అర్థం కావట్లేదు కదా ఇలా. సో నేనైతే ఈ అవుట్ఫిట్ని వేసుకొని అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇదైతే నేను హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే నా అవుట్ఫిట్. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదా మా మమ్మీ అయితే శారీ కుట్టిందనేసి. సో బ్లౌజ్ చూసారా, ఇలా అయితే స్టిచ్ చేసింది. బ్యాక్ వచ్చేసి ఇలా నార్మల్గా సింపుల్గా అయితే పెట్టేసింది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలా నేను గ్రీన్ కలర్ శారీ కాబట్టి సో గ్రీన్ కలర్ అయితే వేసేసుకుని చుమ్కీస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పూజ అయితే చేసేసుకుందాం. ఓకేనా. ముగ్గు అయితే వేసేసి వచ్చేసాను కదా. సో పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లోకి లంచ్ చేయాలి కదా, ఎయిట్ ట్వంటీకే స్కూలు. సో పిల్లలు అయితే లేచి స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ సాంబార్ అయితే చేశాను. లంచ్కి రైస్ అండ్ సాంబారు వడియాలు అయితే పెట్టించాను.
టిఫిన్ తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు. మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఆ లోపు అయితే మేడ్ వచ్చేసింది, అన్నీ క్లీన్ చేసేసి నాకైతే ఇల్లంతా మాఫ్ పెట్టించేసింది. సో ఆ లోపు అయితే నేను రెడీ అయిపోయాను. పూజ గది ముందు రోజు అయితే శుభ్రంగా చేసి బొట్లన్నీ పెట్టుకొని దీపం కుందలు అన్నీ ఉన్నాయి కదా, అవైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. వే వెండివి కదా, సో చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్ క్లీన్ చేసేసరికి. సో అందుకనేసి నేను ముందు రోజు నైటే మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అందుకే ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ మళ్ళీ మాఫ్ పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాను. పూలు పెట్టి మామిడాకులతో చిన్నగా అయితే డెకరేషన్ చేసుకున్నాను. దేవునికి నైవేద్యంగా అయితే పండ్లు అయితే పెట్టాను ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చాను. మా హోమ్ దగ్గరలోనే అయితే కట్టమైసమ్మ టెంపుల్ ఉంది. అక్కడికైతే వెళ్ళి అర్చన చేయించుకొని కొద్దిసేపు గుడిలోనైతే ఉన్నాను. ఈరోజు శ్రావణ మొదటి శుక్రవారము ప్లస్ నాగపంచమి కదా, ఫుల్ రష్గా ఉంది ఫ్రెండ్స్ టెంపుల్లో. తెలంగాణలో నాగపంచమి ఎక్కువగా చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ కూడా నేను చూశాను. సో ఆంధ్రాలో అయితే మనకి దీపావళి అయ్యాకైతే నాగుల చవితి చేసుకుంటారు కదా. ఇక్కడైతే ఈరోజు అయితే నాగపంచమి ఫుల్ రష్గా వచ్చారు. అయితే పాలు గుడ్లు చాలా అయితే ఇంకా అక్కడే పగలగొట్టకుండా పక్కనైతే పెట్టించేశారు. టెంకాయ కూడా సపరేట్గా కొట్టించారు, ఎందుకంటే పాలతో ఎక్కువ అభిషేకం చేస్తున్నారు కదా నా నాగుల చవి నాగపంచమికి. సో అందుకనేసి అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టేశారు. అప్పటికి చాలా జనాలు అయితే వచ్చున్నారు ఫ్రెండ్స్ క్యూలో అయితే. సో మనకి ఎలాగో పాలు ఇప్పుడు మనం పోయాం కదా, నెక్స్ట్ మనం దీపావళి అప్పుడు నాగుల చవితిగా చేసుకుంటాము. సో అందుకనేసి నేను దేవుణ్ణి అయితే దర్శనం చేసేసుకొని వచ్చాను. గుడికి వెళ్ళినప్పుడు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను టెంపుల్కి వెళ్తే ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, సో అందుకనేసి నేను టెంపుల్లో అయితే చాలాసేపు అయితే కూర్చొని వచ్చాను. నిన్నైతే మనకి టూ ఓ క్లాక్ వరకు అయితే గుడి అయితే ఓపెన్లోనే ఉన్నింది. చాలా ప్రశాంతంగా ఉండింది ఫ్రెండ్స్. ఆ ఇంటికి వచ్చేసి లంచ్ అయితే చేసేసుకొని పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్ నిన్నైతే. ఉదయాన్నే మనము ఎంత ఎర్లీగా లేస్తే మనకి అంత హెల్తీగా కూడా ఉంటాము. సో నాకు అనిపించేసింది. సో మనం మార్నింగే లేస్తే చాలా బెటర్ ఏమో అనిపించింది. చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. హారతి అయితే మీరు కూడా తీసేసుకోండి. ఓకేనా? అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ప్లస్ నాగపంచమి.
ఇగో ఇక్కడ కొబ్బరికాయ ఈడ కొట్టొద్దు. ఇప్పటికి పదిసార్లు చెప్పిన, మళ్ళీ నువ్వు ఆడనే కొబ్బరికాయ తీస్తే కొబ్బరికాయ తీసి అక్కడ పడేస్తాం. ఇక ఆడ ఫస్ట్ లో ఏమైందమ్మా ఇంతసేపా? రెండు నిమిషాలను పంపించినాము, నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఎట్లా? పాలు పోయమని చెప్పిన మగవాడు అంతా చిన్నపిల్లలు ఉన్నారు. ఏడున్నావు ఓమా?
ఇట్లా లోపలికి వెళ్తారా? లోపలికి వెళ్ళు సార్. లోపల ఇట్లా ఇట్లా ఇగో. ఏం కాదు, నువ్వు రా లోపలికి, నేను ఉన్నా కదా.